సాధన సఫలీకృతం అయ్యే వేళ సాధన యొక్క అసలైన ప్రయోజనం ఏమిటో చెబుతూ, అలాగే సాధన చేయటం అంటే ఎక్కడికో వెళ్ళడం కాదు అని సద్గురువు తెలియజేస్తున్నారు. ప్రశ్న: ఎన్నో సంవత్సరాల సాధన తర్వాత కూడా నేను ఎక్కడికి చేరుకోలేదని అనిపిస్తుంది. నేను ఏమి చేయాలి? సద్గురు: మీరు ఎన్ని సంవత్సరాలు సాధన చేసినప్పటికీ మీరు ఎక్కడికి వెళ్ళలేరు. వెళ్ళలేకపోవచ్చు కాదు, వెళ్ళలేరు. ఎందుకంటే సాధన చేయాలనుకోవడం ఎక్కడికో వెళ్ళటం కోసం కాదు. సాధన చేయడం వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటంటే మీరు ఇక్కడే ఉండగలిగే స్థితికి రావటమే. ఇక్కడే ఉన్నది ప్రతి చోట ఉంది, ఇక్కడ లేనిది ఎక్కడా లేదు అని అర్థం చేసుకోవటం, ఇంకా తెలుసుకోవటం, ఎక్కడికో వెళ్ళాలనే అవసరాన్ని దాటి వెళ్ళడమే సాధన. ఎందుకంటే నిజానికి వెళ్ళేందుకు మరో చోటంటూ ఏదీ లేదు. ఉన్నదల్లా ఇక్కడే, ఈ క్షణమే, ఈ క్షణం మాత్రమే. మిగతాదంతా కేవలం మీ బుర్రలోనే ఉంది. సాధన ఉద్దేశం ఏమిటంటే ప్రతిరోజు కనీసం కొంత సమయం పాటు కేవలం కూర్చోవటం మాత్రమే చాలు అనుకునే స్థితికి మిమ్మల్ని తీసుకురావటం. జీవించినా ఇక్కడ ఈ క్షణంలోనే ఉంటారు, మరణించినా ఇక్కడ ఈ క్షణంలోనే ఉంటారు. మీరెక్కడికి వెళ్ళలేరు. వెళ్ళేందుకు మరో చోటంటూ లేదు. సాధన ఒక ఉపకరణం. సాధన అనేది ఒక ఉపకరణం. ఇది మీలో ఎంతో కొంత పరిపక్వత తీసుకొచ్చి మరెక్కడికో వెళ్ళాల్సిన అవసరాన్ని పోగొట్టేలా చేసే ఒక పద్ధతి. అందుకనే సాధనలో బాగా నిమగ్నమైన వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు. మీరు ప్రపంచమంతటా తిరిగినప్పటికీ అది గోళాకారంగా ఉందా బల్లపరుపుగా ఉందా తెలుసుకోలేరు. ఇక జీవితంలోని సూక్ష్మమైన అంశాల గురించి తెలుసుకోవటం మర్చిపోండి. అయితే మీరు నిజంగా ఇక్కడ ఉన్నట్లయితే తెలుసుకోవాల్సిన ప్రతిదీ ఇక్కడే ఉంది. ఎందుకంటే బయట నుంచి దేన్ని మీరు గ్రహించలేరు. మీరు ఇక్కడే కూర్చుంటారా, హిమాలయాల్లో కూర్చుంటారా, ఆఫ్రికా, అమెరికా లేదా దక్షిణ ధ్రువము, ఉత్తర ధ్రువంలో కూర్చుంటారా అనేది ముఖ్యం కాదు. బహుశా కొన్ని ప్రదేశాలు అనుకూలంగా ఉండొచ్చు, మరికొన్ని అనుకూలంగా ఉండకపోవచ్చు. అది వేరే విషయం. అయితే ప్రధానంగా మీలో జరిగేదాన్ని మాత్రమే మీరు అనుభూతి చెందుతారు. సాధన అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ. దాని ద్వారా వెళ్ళేందుకు మరో చోటంటూ లేదనే వాస్తవాన్ని తెలుసుకోవచ్చు.
ఎక్కడికైనా వెళ్ళాలనే అవసరం పోయినప్పుడే మీ సాధన సఫలీకృతమైనట్లు. అప్పుడే మీరు కేవలం కూర్చుంటే చాలు. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా ఉన్నది ఇది మాత్రమే. మీకు తెలుసా, అక్కడ ఉన్న ఈ పర్వతాలను వెల్లింగిరి అంటారు. అంటే తెల్లటి పర్వతాలు అనే అర్థం. మీరు వాటిని హిమాలయాలుగా మలుచుకోవచ్చు. దాని అర్థం అదే. మేము వాటిని దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తాము. మీరు గనక తగినంత సమయం ఇక్కడ కూర్చుంటే లేదా తగినంత శ్రద్ధ పెడితే ఇది కైలాసంగా మారుతుంది. మీరేమీ అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీలో జరిగే దాన్ని మాత్రమే మీరు అనుభూతి చెందగలరు. పర్వతాల్లో జరిగే దానిని మీరు అనుభూతి చెందలేరు. ఆకాశంలో జరిగే దానిని మీరు అనుభూతి చెందలేరు. మరెక్కడా జరిగే దానిని మీరు అనుభూతి చెందలేరు. మీరు ఇక్కడే కూర్చొని ఎవరో ఒకరిని చూసి ప్రేమానుభూతి పొందొచ్చు, లేదా కళ్ళు మూసుకొని ఎవరో ఒకరిని తలుచుకొని ప్రేమానుభూతి పొందొచ్చు. అవునా? మీరు దాన్ని బయట నుంచైనా ప్రేరేపించుకోవచ్చు లేదా లోపలే తయారు చేసుకోవచ్చు. రెండూ సాధ్యమే. మీరు పుష్ స్టార్ట్లోనైనా ఉంటారు లేదా సెల్ఫ్ స్టార్ట్లోనైనా ఉంటారు. ప్రశ్నల్లా మీరు ఆధునిక యంత్రమా లేక గతించిన యంత్రమా అనేది. చంద్రుని వంక చూసినా, నేల వైపు చూసినా, కళ్ళు మూసుకున్నా, కళ్ళు తెరిచినా, ఏం చేసినా సరే కేవలం మీలో ఏం జరుగుతున్నది అది మాత్రమే మీరు అనుభూతి చెందగలరు. ఎక్కువ కాదు, తక్కువ కాదు. సాధన అంటే ఉన్నది ఉన్నట్లుగా చూసే పరిపక్వ స్థాయికి రావటమే. ఏం చేసినా సరే, శిఖరాన్ని అధిరోహిస్తున్నా సరే, లేదా లోయలో కూర్చున్నా సరే, ప్రపంచంలో గెలిచినా సరే, ఓడిపోయినా సరే, బాగా పేరొందినా సరే, పొందకపోయినా సరే, మీరు కలగన్నవన్నీ తింటున్నారా సరే, తినకపోయినా సరే, మీరు దాన్ని ఎలా అనుభూతి చెందుతున్నారనేది అసలు విషయం. ఇది ఒక ఉచ్చు కాదు, అదే జీవన సౌందర్యం. నిజంగా వెళ్ళేందుకు మరో చోటంటూ లేదు. మీరు ఇక్కడే కూర్చొని ఆనందంగా పారవస్యంతో ఉప్పొంగిపోవచ్చు లేదా దుఃఖంలో మునిగిపోవచ్చు. ఎన్నో రకాల ఎంపికలు ఉన్నాయి. ఇక్కడ కూర్చొని నా జీవితంలో అత్యంత మధురమైన క్షణం ఇదే అని తెలుసుకోవచ్చు, లేదా అత్యంత బాధాకరమైన క్షణం ఇదే అనుకోవచ్చు. జీవితం మీ మీద ఎలాంటి బంధనాలు ఏర్పరచలేదు. బంధనాలన్నీ మీ సృష్టి.
సృష్టి మీకు పరిపూర్ణమైన స్వేచ్ఛనిస్తుంది. ఇక్కడ కూర్చోగలుగుతున్నారు, ఇంకేం కావాలి? వేరే ఏమీ జరగాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ మీ అంతరంగంలో అనుభూతి చెందుతున్న దానివల్ల జీవితాన్ని అత్యంత అద్భుతంగా ఆస్వాదిస్తూ గడపచ్చు. లేదా ప్రపంచమంతా తిరుగుతూ రకరకాల పనులు చేసినప్పటికీ దుఃఖమయ జీవితం గడుపుతూ ఉండొచ్చు. రెండు మీ సృష్టే. దురదని వదిలించుకోవటం. సాధన అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ. దాని ద్వారా వెళ్లేందుకు మరో చోటంటూ లేదనే వాస్తవాన్ని తెలుసుకోవచ్చు. ఎక్కడికైనా వెళ్ళాలనే అవసరం పోయినప్పుడే మీ సాధన సఫలీకృతం అయినట్లు. అప్పుడే మీరు కేవలం కూర్చుంటే చాలు. కూర్చోవడం అంటే భౌతికంగా ఒకే చోట కూర్చోవటం అనే అర్థం కానక్కర్లేదు. అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అనే దురద పోయిందని అర్థం. మీరు కూర్చున్నా బాగుంటారు, పరిగెత్తినా బాగుంటారు, పైకి ఎగిరినా బాగుంటారు, నడిచినా బాగుంటారు, ఎక్కడున్నా సరే మీరు బాగుంటారు. ఒక్కసారి దురద పోయిందంటే ఇక మీరు హాయిగా ఉంటారు. హాయిగా ఉంటే మీరేమీ చేయనక్కర్లేదు. కొద్ది కాలం వేచి ఉండాలి అంతే. మీరు ప్రేమలో ఉన్నప్పుడు మాత్రమే వేచి ఉండగలుగుతారు. ఎందుకంటే మీరు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నప్పుడు భావోద్వేగాల పరంగా మీరు ఆహ్లాదకరంగానే ఉంటారు. కానీ మానసికంగా మాత్రం ఎంతో ఆందోళనకు గురవుతూ ఉంటారు.
ఏంటో నెట్ రావడమే కష్టం.
ఎందుకంటే మీ దృష్టిలో శ్రద్ధ చూపించడం అంటే అదే మరి. మీ ఆలోచనలు ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ భావోద్వేగాలు ఆహ్లాదకరంగా ఉంటే అది ఎంతో అమూల్యమైనది. మీరు చిరాకుగా, కలవరపాటుగా, విసుగ్గా, ఇంకా కోపంతో ఉన్నప్పుడు మీరు అసౌకర్యంగా ఉంటారు కాబట్టి వేచి ఉండలేరు. మీకున్న కర్మ సంబంధిత పదార్థం ఏ రకానికి చెందినది, ఇంకా బయట నుండి మీకు లభించే చురుకైన సమర్థవంతమైన సహాయంపై ఆధారపడి వేచి ఉండాల్సిన సమయం మారొచ్చు. అది కొన్ని క్షణాలు కావచ్చు, కొన్ని సంవత్సరాలు కావచ్చు. కేవలం కూర్చొని వేచి ఉండండి. మీ అంతరంగం ఆహ్లాదకరంగా ఉన్నప్పుడు కొన్నేళ్ల పాటు నిరీక్షించటం పెద్ద సమస్య ఏమీ కాదు. వేచి ఉంటారు అంతే. ఎడిటర్ గమనిక: ఈశా హఠ యోగా స్కూల్ నిర్వహించే 21 వారాల హఠయోగ టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో సద్గురు ఇచ్చిన ప్రసంగం నుండి ఈ వ్యాసం సంగ్రహించబడింది. ఈ కార్యక్రమం యోగ వ్యవస్థపై లోతైన అవగాహనను ఇంకా హఠయోగను బోధించే నైపుణ్యాన్ని పొందేందుకు అసమానమైన అవకాశాన్ని అందిస్తుంది. తదుపరి 21 వారాల సెషన్ సమాచారం కోసం ishahathayoga-comలో చూడండి, లేదా info isha toyota కామ్లో మెయిల్లో చూడండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.